చూస్తూనే ఉండండి మన ప్రాంతం మన ఛానల్ న్యూస్ ట్వంటీ ఫోర్ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు ట్రాన్స్జెండర్స్కు సర్కార్ కల్పిస్తున్న వసతులపై ప్రస్తావిస్తున్నప్పుడు బీఆర్ఎస్ నేతను హరీష్ రావు ప్రశాంత్ రెడ్డి అవహేళన చేయడం సరైన విధానం కాదని ట్రాన్స్జెండర్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ మేరకు పెద్దపల్లి జిల్లా రామగుండం గోదరికనిలో నిరసన ప్రదర్శనలు నిర్వహించారు నా పేరు కామేశ్వరి మాది గోదావరికి మొన్న ఇరవై తారీఖు అసెంబ్లీలో జరిగిన స సభలో మన మన మంత్రి గారైన చంద్రబాబు గారు సో ఆంధ్ర గురించి మాట్లాడుతుండగా బీఆర్ఎస్ సభ్యులు నవ్వడం మాకు చాలా బాధగా ఉంది సో దాని గురించి మా గురించి మొట్టమొదటిసారి దేశంలో అలాగే మన రాష్ట్రంలో మన గురించి మా గురించి మొట్టమొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకొచ్చింది మేము ఎక్కడైతే భిక్ష షాట్ చేస్తున్నామో అక్కడ మాకు వాలంటరీగా ఉద్యోగాలు ఇస్తుంది అలాగే స్త్రీలతో సమానంగా ఫ్రీ సర్వీస్ సౌకర్యం కల్పించింది దీన్ని ప్రభుత్వాన్ని మేము గౌరవిస్తూ మేము ఫలాభిషేకం చేయడం జరిగింది అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు నవ్వడం వల్ల మాకు చాలా బాధగా ఉంది బీఆర్ఎస్ ప్రభుత్వం తస్వా జాగ్రత్త మేము చాలా ఖండిస్తున్నాం దీన్ని మీరు ఈ పది సంవత్సరాల పాలనలో టీఆర్ టీఆర్ఎస్ పాలనలో ఉన్నప్పుడు మీరు బీఆర్ఎస్ పాలనలో ఉన్నప్పుడు మా గురించి ఎక్కడైనా ఏ పేపర్ మీద టీజీ ట్రాన్స్జెండర్ రాసిన సమస్య లేనే లేదు లేవు సో ఏ ప్రభుత్వం అయితే మాకు ముందుకు వచ్చి పనిచేస్తుందో ఆ ప్రభుత్వాన్ని మీకు సపోర్ట్గా ఉంటాము మీరు ఇలాగే చేస్తే మీ ఊసు మీ పేరు లేకుండా చేస్తామని మేము మాటిస్తున్నాము జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ మహిళలు మాది గోదావరి ఉదవరకనే పెద్ద పెళ్లి అండి మొన్న ట్వంటీ సిక్స్ డేట్ రోజు జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో మాకు మా రేవంత్ రెడ్డి గారు సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు మహిళలతో సమానంగా మాకు ఫ్రీ బస్సు సౌకర్యము అలాగే మాకు ఎక్కడైతే అక్కడ మాకు ఫ్రీ క్వాలంటరిగా ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర మాకు ఉద్యోగ వసతి అవన్నీ ఇచ్చి ఇప్పించిన సమావేశం బట్టి ఆ అసెంబ్లీలో బాబు గారు సీధర్బాబు గారు మాట్లాడుతుండగా ప్రతిపక్ష నాయకుడు ప్రతి ప్రతిపక్ష పార్టీ ఎవరు వాళ్ళు మిగతా పార్టీ వాళ్ళందరూ మమ్మల్ని బాగా అయితే కించపరిచే విధంగా నవ్వుకుంటూ మమ్మల్ని నిర్ణయం చేశారు మాకు చాలా మేము పూర్తిగా దీనికి అందిస్తున్నామండి మాకు అలాంటి ప్రభుత్వం గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది ఏళ్ళ పాలనలో మాకు ఎప్పుడు ఏ రోజు కానీ మమ్మల్ని ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్లను గుర్తించి గుర్తించిన రోజు పోలేదు అసలు గుర్తించలేదు మేము ట్రాన్స్ఫర్ అంటే అసలు ఏంది అనేది చిన్న చూపుగా చులకనగా చూసారు ఇప్పుడు ఇది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు మమ్మల్ని గుర్తించి మమ్మల్ని ఇప్పుడిప్పుడే అన్ని రంగాల వరకు ముందుకు తీసుకువెళ్తు పోతున్నారని అతిష్టపోతున్న సమక్షంలో వీళ్ళు మన మంత్రి సిద్ధరబాబు గారు చర్చిస్తుండగా వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ కానీ ప్రతిపక్ష నాయకులు వాళ్ళందరూ మమ్మల్ని కించపరిచే విధంగా నవ్విరండి తక్షణమే మాకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి మాది గోదావరి కానీ నేను ట్రాన్స్ మహిళాను నా పేరు గణనీయదుర్గా